స్టాలిన్ గవర్నమెంట్ కోర్టు ఆర్డర్ని చూసి అసెంబ్లీలో బిల్లు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు బాగా వినండి, అసలు వారికంటే మీరే ముందు బిల్లు పెట్టాలి, ఎందుకంటే మీకే అనుభవం ఎక్కువ ఉంది కనుక మీరు ఇమీడియట్గా అసెంబ్లీలో అప్పులు ఇచ్చిన వారు ఎవరైతే ఇలాగ మహిళలు కొట్టి లేదా అమ్మాయిలు తీసుకెళ్లి బహిరంగంగా అప్పులు వసూలు చేస్తారో కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మీరు అసెంబ్లీలో బిల్లు పాస్ చేయండి. 5 సంవత్సరాలు వాళ్ళకి జైలు శిక్ష అని, అలాగే 5 లక్షల జరిమానా అని. ఎందుకంటే ఈరోజు మీరు ఒక లేడీతో మాట్లాడారు, ఇలాంటి కొన్ని లక్షలు జరుగుతున్నాయి. ఎంత దారుణం అది. Prevention is better than. మొన్న బెట్టింగ్ యాప్లో నేను సుప్రీంకోర్టులో మే 24ని 23న ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు జస్టిస్ గారు అన్నారు, మర్డర్ కేసులో 302 పెడితే నరహత్యలు ఆగిపోయాయా? నేను దానికి ఏమిచ్చాను? Your honour, ఒక సిగరెట్ తాగితేనే హానికరం అని అనౌన్స్ చేస్తారు. అలాగైతే బెట్టింగ్ యాప్లో ఇక్కడ బాలకృష్ణ మొదలుకొని సచిన్ తెండూల్కర్ వరకు డబ్బులు తీసుకొని అందరినీ బెట్టింగ్ యాప్లో 1100 మంది వందల వేల కోట్లు కలెక్ట్ చేస్తున్నారు. 30 కోట్ల యూత్కి నాశనం అవుతున్నారు. తెలియకుంటే ఇది మంచి యాప్ అనుకొని అప్పులు చేసి, నిన్న కూడా నేను ఒక స్టోరీ చదివాను, ఒక అబ్బాయి 10 లక్షలు అప్పు చేసేసి బెట్టింగ్ యాప్లో డబ్బులు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడని. దేశంలో 29 రాష్ట్రాలకి అలాగైతే ఆర్డర్స్ వెళ్ళాయో, సుప్రీంకోర్టు దేశానికి ఎలాగైతే డిమాండ్ చేసిందో గవర్నమెంట్ మీరు కౌంటర్ ఫైల్ చేయండి అని, అసెంబ్లీలో ఈ బిల్లు పెడితే ఇలాంటి బిల్లులు దేవుడు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని దీర్ఘాయుస్సు ఇస్తాడు. ప్రజల కొరకు ఉండండి. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి అంటే సూపర్ 6, ఏదో జోక్ చూశాను నేను, సూపర్ 6 గురించి ఎవరైనా మాట్లాడితే వారు నాలుక అన్నారు. అది పెద్ద వైరల్ అవుతుంది. అంటే మీరు నాలుకను ముయిస్తారా, నాలుకను కోస్తారా అని కొందరు నన్ను ప్రశ్నించారు. కాబట్టి మీరు డిప్రెషన్ అవ్వకుండా ఉండాలంటే, మీరు ఇచ్చిన సూపర్ 6 వాగ్దానాలు నెరవేర్చాలంటే, అందరికంటే ఈ దేశంలో మీకు నా గురించి ఎక్కువ తెలుసు కనుక నేను ఎన్ని వందల కంపెనీలు తీసుకొచ్చాను, ఎలాంటి వారిని మీకు పరిచయం చేశాను. నేను మరి ఒకసారి ఈ లెటర్ మీరు 7 రోజుల్లో రెస్పాన్స్ ఇస్తారు, హైకోర్టులో మాకు ప్రత్యేక హోదా కావాలని కౌంటర్ ఫైల్ చేస్తారని కోరుతున్నాను. Thank you very much. అసెంబ్లీలో కూడా ఈ అప్పులు ఇచ్చిన వారి గురించి మీరు బిల్స్, నేను ఆర్డర్ ఆల్రెడీ స్టేట్మెంట్ కొన్ని రాశాను, మీరు పంపమంటే మీకు పంపుతాను. అది మీరు అసెంబ్లీలో ఇంట్రొడ్యూస్ చేయండి.